చెప్తాడు, సిగ్నల్ తెస్తాడు.
రైట్.
ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ముందట TPJAC Telangana pharmacy joint action committee తమ్ముడు Prabhakar president and Dinesh vice president, వీళ్ళిద్దరి నిర్వహణలో ఈ రాష్ట్రంలో ఎవరైతే కొన్ని వేల లక్షల మంది ఫార్మసీ విద్యార్థులు ఉన్నారో, ఫార్మసీ చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళ హక్కుల కోసము తమ గొంతుకై నిలుస్తున్నటువంటి ప్రతి సందర్భం నిజానికి దొంగ సంఘాల పేరు మీద, లేకపోతే ఫార్మసిస్టులుగా, లేకపోతే ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొచ్చుకొని ఈ రాష్ట్రంలో మందులు అమ్ముకొని బతికేటువంటి కొంతమంది మూర్ఖులు ఉన్నారు. దానివల్ల మెరుగైన విద్యను అందుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి లేదా గవర్నమెంట్ రియంబర్స్మెంట్ మీద ఖర్చు పెట్టి చదువుకున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి ఫార్మసిస్టులందరికీ కూడా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఆ నష్టాలను నివారించడానికి మన ప్రభాకర్ కావచ్చు, దినేష్ కావచ్చు, మిగతా ఈ ఉద్యమ టీం అంతా కూడా తెలంగాణ ఫార్మసీ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఫార్మసిస్టులకు అన్యాయం జరిగితే అక్కడ మాట్లాడేటువంటి సందర్భం వీళ్ళ చరిత్ర ఉన్నది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, ఒక ఫార్మసిస్టులే కాదు, ఈ దేశంలో వైద్య శాస్త్రములో భాగంగా ఫార్మసీ అంటే ఈ మానవ సమాజం ఉన్నంత వరకు కూడా టాబ్లెట్స్ ఉంటాయి. ఒక గోళీ ఒక శరీరంలో వెళ్ళిన తర్వాత ఏ రోగానికి ఎక్కడ అది ఏ మందేస్తే దాని పరిష్కారం దొరుకుతుందో ఒక ఫార్మసిస్టుకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. కాబట్టి ఫార్మసిస్ట్ అంటే ప్రాణం పోసేవాడు. కాబట్టి ఆ ప్రాణము నిజాయితీగా ముందుకెళ్ళడానికి కష్టపడి చదివిన వాళ్ళకు జ్ఞానం ఉంటుంది. చదవకుండా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని, మెడికల్ షాపులు పెట్టుకొని మెడికల్ మాఫియాగా చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ప్రియమైన ఫార్మసిస్టులారా, మీరందరూ కూడా ప్రభాకర్ కానీ దినేష్ కానీ వీళ్ళిద్దరుగా నిర్వహణలో జరిగేటువంటి రాష్ట్ర వ్యాప్త ఉద్యమంలో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ, మీకు ఎక్కడ అన్యాయం జరిగినా ఇంకొక విజ్ఞప్తి, ఫార్మసీ కాలేజీలు ఎవరైతే ఉన్నారో ప్రియమైన కాలేజీ యాజమాన్యాలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీ యాజమాన్యాలు మీరేదో డబ్బుల కోసము పిల్లలు తీసుకొచ్చి చదువు చెప్తున్నామని కాదు, ఆ పిల్లల చదువు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ భవిష్యత్ చిత్రపటంలో మీరు ఒక అవగాహన కల్పించడానికి ఇటువంటి సంఘాల యొక్క వాడకాన్ని మీరు ముందుకు తీసుకొచ్చి మీ కాలేజీలో కూడా పర్మిషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం జరగాలి. అసలు సమాజంలో ఏం జరుగుతుంది, మెడికల్ మాఫియా ఎలా జరుగుతుంది, ఎందుకు నష్టం వాటిల్లుతుంది, ఎందుకు ఫేక్ సర్టిఫికెట్లు పెడతా ఉన్నారు, ఎందుకు ఈ పేద వర్గాల మీద వాళ్ళ పొట్టగొట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు అనేటువంటి అవగాహన వీళ్ళ ఇద్దరికి పూర్తి అవగాహన ఉంది. కాబట్టి వీళ్ళ నిర్వహణలో జరిగే ప్రతి పోరాట కార్యక్రమంలో కాలేజ్ యాజమాన్యాలు సహకరించాలి. లేకపోతే ఉస్మానియా గడ్డ వీళ్ళందరికీ అండగా ఉంటుంది. మీరు ఎక్కడైతే కాలేజీలు నడిపిస్తా ఉన్నారో మరి మీకు పర్మిషన్లు ఉన్నాయో లేవో, మీరు ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం గనక, వీళ్ళకి మద్దతు గనక ఇవ్వకపోతే మా యూనివర్సిటీలో అనుబంధంగా ఉన్న కాలేజీలు కావచ్చు, లేదా ఈ రాష్ట్రంలో హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ పేరు మీద మీ కాలేజీలు సీజ్ చేసే ప్రయత్నం చేపిస్తామని కోరుకుంటూ వీళ్ళిద్దరిని, ఈ టీం అందరికి కూడా ఈ పోరాటానికి మద్దతుగా ఉస్మానియా గడ్డ కూడా వీళ్ళందరికీ అండగా ఉంటుందని తెలియపరుస్తూ, భవిష్యత్తులో ఏ పోరాట కార్యక్రమం తీసుకున్నా ఫార్మసిస్టు హక్కుల కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడేటువంటి ఉద్యమ స్థాయిలో ఈ ఉస్మానియా గడ్డ నుంచి ఓయూ బిడ్డలుగా మేమందరం కూడా మా సపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
జై ఫార్మసిస్ట్.
జై జై
జై.